Operation Sindoor పేరుతో పాకిస్థాన్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత సైన్యం విరుచుకుపడింది. పహల్గాం ఘటనకు ప్రతీకార చర్య చేపట్టింది. ఇందులో భాగంగా మంగళవారం అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు ఉగ్ర స్థావరాలపై భారత సైన్యం మెరుపు దాడులు చేపట్టింది. ఆపరేషన్ సింధూర్‌పై మిత్రదేశాలకు భారత్ సమాచారం ఇచ్చింది. America, U K, Russia, Saudi, U A E సహా పలు దేశాల ప్రతినిధులతో మాట్లాడారు ఉన్నతాధికారులు. టెర్రర్ క్యాంపులపై దాడికి కారణాలను వివరించింది భారత్. ఆపరేషన్ సింధూర్‌పై ప్రపంచ నేతలు స్పందిస్తున్నారు. ఇరు దేశాలు ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సూచించారు. ఈ దాడులు త్వరగా ముగిసిపోవాలని ఆశాభావం వ్యక్తం చేశారు. రెండు శక్తివంతమైన దేశాల మధ్య యుద్ధం ఎవరూ కోరుకోరన్నారు. ఘర్షణలు వద్దు, ప్రపంచానికి శాంతి కావాలన్నారు ట్రంప్. భారత్ ఆపరేషన్పై ఎప్పటికప్పుడు క్లోజ్గా మానిటర్ చేస్తున్నామన్నారు అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో. భారత్ యాక్షన్కి కౌంటర్గా పాక్ ఎటువంటి చర్య తీసుకోవద్దు, భారత్పై యుద్ధానికి పాక్ ధైర్యం చేయవద్దన్నారు. ఉగ్రవాదులపై చర్య తీసుకునే హక్కు భారత్కు ఉంది. ఆపరేషన్ సింధూర్‌పై పాక్ మౌనంగా ఉంటే మంచిదని సూచించారు. అన్ని రకాలుగా ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తున్నామని చెప్పింది చైనా. శాంతి స్థిరత్వంతో భవిష్యత్తు ప్రయోజనాల కోసం వ్యవహరించాలని భారత్, పాకిస్తాన్ దేశాలను కోరుతున్నామని చైనా ప్రకటించింది. ప్రశాంతంగా ఉంటూ సంయమనం పాటించాలంది చైనా. పరిస్థితిని మరింత క్లిష్టతరం చేసే చర్యలకు దూరంగా ఉండాలని కోరింది. ఉగ్రవాదంపై పోరులో భారత్కు ఇజ్రాయెల్ మద్దతు తెలిపింది. ఆపరేషన్ సింధూర్ను సమర్థిస్తూ ఇజ్రాయెల్ ట్వీట్ చేసింది. ఉగ్రవాదంపై భారత సైనిక చర్యలు సరైనవేనంటూ సమర్థించింది. ఆత్మరక్షణ కోసం భారత్కు దాడి చేసే హక్కు ఉందన్నారు Israel ambassador Reuven Azar. Bharat పాకిస్తాన్ల మధ్య పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తున్నామన్నారు ఐక్యరాజ్యసమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్. శాంతియుత పరిష్కారం దిశగా చర్చలు జరపాలన్నారు. భారత్ పాక్ మధ్య ఘర్షణలను ప్రపంచం భరించలేదన్నారు యుఏఈ ఉప ప్రధానమంత్రి షేక్ అబ్దుల్లా బిన్ జాయెద్. సంయమనం పాటించాలి, ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని, శాంతియుతంగా సమస్యను పరిష్కరించుకోవాలని యుఏఈ సూచించింది.